అందరికీ నమస్కారం. మహామాఘి అంటే మాఘపౌర్ణమి శుభాకాంక్షలు. పున్నమి చంద్రుడు మఖా నక్షత్ర సమీపాన సంచరించే మాసం మాఘమాసం. మఖము అంటే యజ్ఞము అని అర్థము. యజ్ఞయాగాది క్రతువులకు మాఘమాసం శ్రేష్టమైనది. మాఘపౌర్ణమి నాడే సతీదేవి జన్మించింది అని కొన్ని పురాణాల కథనం. సమంత్రకంగా సంకల్పం చెప్పుకుని చేసేదే మాఘస్నానం. మృకండు మహర్షి మనస్వి దంపతుల మహామాఘి స్నాన ఫలమే వారి కుమారుడైన మార్కండేయుని అపమృత్యువును తొలగించింది అన్నది బ్రహ్మాండ పురాణ కథనం. మాఘస్నానాన్ని మాసమంతా పాటించలేని వారు మాఘపౌర్ణమి నాడు స్నానమాచరించిన అక్షయ ఫలితాలను అందిస్తుంది అన్నది మాఘపురాణ కథనం. ఈ రోజున కాళహస్తిలో స్వర్ణముఖి స్నానము, ప్రయాగలో త్రివేణి సంగమ స్నానము సకల పుణ్యప్రదం. వీటన్నిటికీ మించి మాఘపౌర్ణమి నాడు సముద్ర స్నానం మాటలతో వర్ణించలేనంత పుణ్య ఫలితాలను ప్రసాదిస్తుంది. ఆ కా మా వై వ్రతము అంటే సంవత్సరంలో ఆషాఢ పౌర్ణిమ, కార్తీక పౌర్ణిమ, మాఘ పౌర్ణిమ, వైశాఖ పౌర్ణిమలలో జీవితంలో ఒక్కసారైనా సముద్ర స్నానం చేస్తే మరుజన్మముండదు అన్నది పద్మపురాణ కథనం. సాగరుడు సంతోషప్రదుడు, స్థిరత్వం ఆయన ధర్మం. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా తనలో స్నానం చేసిన వారికి స్థిరత్వాన్ని కల్పించి ధర్మక్రమ మార్గాన్ని ఆశీర్వదిస్తాడు. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మికి కన్న తండ్రి, శ్రీ మహావిష్ణువుకు మామగారు కూడాను. ఆషాఢ పౌర్ణిమకు గురుకృపను, కార్తీక పౌర్ణిమకు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహాన్ని, మాఘ పౌర్ణిమకు సంపూర్ణ ఆరోగ్యాన్ని, వైశాఖ పౌర్ణిమకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు అన్నది పురాణ వచనం. తనలో సంగమించిన నదీమ తల్లులకు తనలో నిక్షిప్తమైన సూర్యకిరణాల విద్యుత్తును, తేజస్సును, చంద్రుడి కిరణాలలోని అమృతతత్వాన్ని, ఔషధీ విలువలను ఇచ్చి వారిని వారి స్థానాలకు సాగనంపుతాడు. అందువల్ల నదీ స్నానాలకు అంత ప్రాముఖ్యత వచ్చింది. ఇక మన పూర్వీకులు ఋషి సాంప్రదాయానికి కట్టుబడి సాంప్రదాయ ఆచారాలను పాటిస్తూ కుటుంబ విలువలను గౌరవిస్తూ గ్రామ సరిహద్దు దాటకుండానే ఆధ్యాత్మిక శిఖరాలను అందుకోగలిగారు. వారు బహుకుటుంబీకులు అయినప్పటికీ ఇంటిలోని ప్రతి ఒక్కరూ తలోక రంగంలోనూ గొప్పవారుగా, మహనీయులుగా, మహాత్ములుగా ఈనాటికి పూజింపబడుతున్నారు. ఈనాడు విచ్చలవిడి పరిజ్ఞానము, సాంప్రదాయ ఆచారాలను కాలరాసి కుటుంబంలో ఒక్కళ్ళు కూడా మనశ్శాంతి లేకుండా జీవిస్తున్నారు. మన పెద్దల బాటలో నడుద్దాం, మన కుటుంబాలను కాపాడుకుందాం. పూర్వీకులు స్నానం చేసేటప్పుడు అన్ని నదులలోనూ సముద్రాలలోనూ అన్నిట్లోనూ స్నానం చేసిన మానసిక ఆనందాన్ని, వాటి ఫలితాలను కూడా పొందేవారు. గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. కావేరీ తుంగభద్రాచ కృష్ణవేణీచ గౌతమి భగీరథీ చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితః.
నందిని నళిని సీత మాలినీ చ మహాభగ విష్ణుపాదాబ్జ సంభూత గంగా త్రిపథగామిని అని అన్ని నదులని మననం చేసుకుంటూ దోసిళ్లతోటి నీళ్లు తల మీద పోసుకుంటూ ఇదే గంగా స్నానం, ఇదే కాశీ స్నానం, ఇదే మణికర్ణికా స్నానం, ఇదే గయా స్నానం, ఇదే ప్రయాగ స్నానం, ఇదే సరయూ స్నానం, ఇదే సేతు స్నానం అంటూ సప్త సముద్రాల, సప్త నదుల, సప్త తటాకాల, సప్త కూపాల స్నాన ఫలితాన్ని ఇయ్యమ్మ గంగమ్మ అంటూ అఖండమైన స్నాన ఫలితాన్ని పొందేవారు. శుభం భూయాత్.